నమస్తే అవధాని. తాజాగా మూడు కమ్యూనిస్టు దేశాలు ఒకచోట కలిసాయి. వాటంతటవి ఒక కూటమిగా ఏర్పడి మరింత బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దీంట్లో మొదటిది ఉత్తర Korea, the top restricted nation. అక్కడ నో డెమోక్రసీ, నథింగ్. ప్రతిదీ ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఇల్ ఆయన చెప్పినట్టు మాత్రమే నడుస్తుంది. కొద్ది కాలం క్రితం, maybe 6 months back or 1 year back, ఆయన ఆ దేశంలో అత్యున్నతమైన సైనికాధికారులని కొంతమందిని కాల్చి చంపాడు అనే వార్తలు కూడా వచ్చాయి. అంటే అక్కడ ఇంకేం ఉండదు, కేవలం it's total dictatorship almost. అటువంటి పరిస్థితి అక్కడ. రెండోది చైనా. అక్కడ డెమోక్రసీ లేదు, ఒకటే పార్టీ పాలనలో ఉంది. ఆ పాలన మాత్రమే నడుస్తుంది అక్కడ, ఇంకేం ఉండదు. Everything is strictly controlled. Second, third one Russia, Vladimir Putin. ఈయన వీళ్ళందరూ కూడా, ఈయన కూడా అంతే. ఇక్కడ కూడా ఏదో పేరుకు మాత్రమే డెమోక్రసీ, కానీ ఇక్కడ డెమోక్రసీ లేదు. పుతిన్ రష్యాకి శాశ్వత అధ్యక్షుడిగా ఉండే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, కంటిన్యూ అవుతున్నాడు. మధ్యలో ఒకసారి ప్రధానిగా ఉన్న వ్యక్తిని అధ్యక్షుడిగా చేసి మళ్ళీ తను ఆ పదవికి వచ్చాడు. ఈ మూడు దేశాలు మిత్రత్వం. వీటి బ్యాక్గ్రౌండ్ అంతా ఏమిటంటే, yes, they are communist nations. ఇప్పటికి కూడా అఫీషియల్గా కాకపోయినా they are communist. China is almost communist country, it was declared one. And ఈ మనం మాట్లాడుకున్న ఉత్తర Korea already communist country. Russia ఒకటి మాత్రమే ఆ పేరు లేకుండా దాంతో నడుస్తారు. వీళ్ళ ముగ్గురు ఈ మధ్య ఒకచోట కలిసి ఇచ్చేసినప్పుడు, I think it is September 3 వాళ్ళు కలిసినప్పుడు సరే వాళ్ళు మాట్లాడుకోవడాలు ఇవన్నీ అయ్యాయి. ఇవి అయిన తర్వాత ఒక అంటే పరస్పరము అంటే మిత్రత్వం ఉంది, అట్ the same time పరస్పరం అపనమ్మకం కూడా ఉంది. కేవలం మిత్రత్వం కాదు అది. మిత్రత్వం ఉంటే పరిస్థితి వరకు ఉంటుంది. అంటే మేబీ ఇదంతా మనం బయటకు మాట్లాడుకునేదైతే, వేరే ఏదంటే సెక్యూరిటీ యాంగిల్, సెక్యూరిటీ ప్రోటోకాల్ యాంగిల్లో కిమ్ ఇతనితోటి ఎవరు పుతిన్ తోటి వీళ్ళిద్దరూ ఒకసారి సమావేశం చైనాలో. చైనా వీళ్ళు ముగ్గురు చైనా, వీళ్ళిద్దరూ చైనాకి ఎందుకు వచ్చారంటే China has celebrates victory day, 80th victory day in Japan. Japan మీద విజయం సాధించిన సందర్భంగా 80 సంవత్సరాలైన సందర్భంగా it want to celebrate this event. ఆ సందర్భంగా వాళ్ళు కలిశారు. కలిసినప్పుడు జరుగుతాయి, రైట్. ఇది జరిగినప్పుడు వీళ్ళంతా ఒకసారి అంటే కిమ్ అండ్ పుతిన్ ఒకసారి కూర్చొని సమావేశమయ్యారు. సమావేశం అయిన తర్వాత, సమావేశం అయిన వెంటనే జరిగింది ఏమిటంటే కిమ్ కూర్చున్న కుర్చీలు, కిమ్ వాడిన టేబుల్, కిమ్ వాడిన టీ కప్పులు, సిగరెట్ కాల్చి వదిలేసిన బడ్స్, వీటన్నిటిని చాలా జాగ్రత్తగా సేకరించారు. ఎవరు? ఉత్తర కొరియా సీక్రెట్ సర్వీస్ వాళ్ళు, అంటే government departments, whatever it is, మీరు ఏ పేరు పెట్టినా వాటన్నిటిని జాగ్రత్తగా ఇచ్చేసి అక్కడ అసలు కిమ్ కూర్చున్నాడు అని తెలియనంత ఇదిగా మొత్తం వాటన్నింటినీ క్లీన్గా పెట్టారు. ఎందుకు అంటే పొరపాటున కిమ్ యొక్క ఆరోగ్య అంటే అతను స్పెసిఫిక్గా he bought his own toilets, అతనితో పాటు అతను వాడుకునే టాయిలెట్స్ కూడా అతనితో పాటు వస్తాయి. ఇది కిమ్ విషయంలో చూస్తున్నాం మనం, ఇంతకుముందు పుతిన్ విషయంలో కూడా చూసాం. పుతిన్ ఎక్కడైనా దీనికి వెళ్తే, వాష్రూమ్కి వెళ్తే ఆ వాష్రూము కేవలం అక్కడి నుంచి వచ్చింది మాత్రమే వాడతారు, వేరే వాష్రూమ్ వాడరు. ఎందుకంటే అక్కడ దీని గురించి కానీ బయట గురించి కానీ యూరిన్ దీని గురించి కానీ పొరపాటున ఏమన్నా అతని ఆరోగ్యానికి సంబంధించిన ట్రేసెస్ శత్రు దేశాల వాళ్ళకి దొరుకుతాయేమో, ఈవెన్ మిత్ర దేశంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వీళ్ళుంటే ఎవరు దాన్ని ఏమంటారు గూఢచారులు ఉంటే వాళ్ళకి ఏమైనా అందుతుందేమో అన్న కారణంగా వాటిని ఆపేస్తూ ఉంటారు. అలాగే జరిగింది. ఇప్పుడు కిమ్ విషయంలో కూడా అదే జరిగింది. మొత్తం అవన్నీ క్లీన్ చేశారు. అదంతా వీడియోస్ దీంట్లో వచ్చాయి. ఇది టెలిగ్రామ్లో ఒక రిపోర్టర్ దాన్ని ఫైల్ చేసి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మేము మిత్రులమే కానీ పరస్పరం కొంత తేడా ఉంది, కొంత గ్యాప్ ఉంది అనేది ఎక్కడైనా నడుస్తోంది అని చెప్పడం కోసం ఒకటైతే, దేశాధినేతల విషయంలో అంటే మన వాళ్ళు చాలా మోడీ మీద కానీ వీళ్ళ మీద కానీ చాలా కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా. ఈ కామెంట్స్ నేపథ్యంలో అసలు ఒక దేశ అధ్యక్షుడి విషయంలో ఎటువంటి శ్రద్ధ తీసుకుంటారు, దానికి ఎంత జాగ్రత్త ఉంటుంది అంటే కొన్ని విషయాలు మనకు తెలిస్తే కొన్ని విషయాలు మనకు తెలియకపోవచ్చు. But this is what reported by Reuters. Reuters news ఏజెన్సీలో ఈ వార్త వచ్చింది. కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపించింది, దీన్ని నేను కోట్ చేస్తున్నాను. But surely we should understand how much protocol there will be and how many precautions they will take for the Security of the president of their nations. China కానీ, ఇతను కానీ, ఎవరు మన పుతిన్ విషయంలో కానీ, లేదా కిమ్ విషయంలో కానీ, ఈవెన్ యుఎస్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు కూడా ఎవరు వచ్చినా వాళ్ళు ఎంత జాగ్రత్తలు పాటిస్తారు, ఎంత శ్రద్ధగా ఉంటారు అనేది చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను.